నీ ప్రేమలో నవ్వుని చూశాను, బాధని చూశాను, కోపాన్ని చూశాను, నువ్వు చేసిన మోసం చూశాను. ఇప్పుడు నువ్వు లేక ఒంటరితనాన్ని చూస్తున్నాను. I like you నువ్వు నాకు పరిచయమైనందుకు. I love you నువ్వు నన్ను ప్రేమించినందుకు. I miss you నువ్వు నాకు దూరమైనందుకు. I hate you నువ్వు నాకు మోసం చేసినందుకు. ఇప్పుడు నేను నీకు చెప్పిన నాలుగు మాటలు నీకు నాలుగు పదాలు కావచ్చు, కానీ నాకు నా జీవితాంతం భరించలేని ఎమోషన్స్. హే, నిన్ను నా మైండ్లో నుండి ఎప్పుడో రిమూవ్ చేసేసాను, కానీ నా హార్ట్లో నుండే uninstall చేయలేకపోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.